ఈ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు బెల్లం సింగ్ గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దన్న దుర్గాప్రసాద్ గారికి, నరేష్ రెడ్డి గారికి, స్వర్ణకుమార్ గారికి, అదే రకంగా అరవింద్ రెడ్డి గారికి, మంగీలాల్ గారికి, అశోక్ అన్నకు, ఇంకా వేదిక మీద మిత్రులు ఉన్నారు వారందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన తిరుమలాయపాలెం ముఖ్య నాయకులు, మీడియా మిత్రులు, ఆడబిడ్డలు, నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు గౌరవ కాంగ్రెస్ పార్టీ అధినేత మల్లికార్జున ఖర్గే గారు, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి ఆలోచనలకు అనుగుణంగా ఏ స్వతంత్రం కోసమైతే ఆనాడు పోరాటం చేసి అనేక మంది త్యాగాల ఫలితంగా తెచ్చుకున్న స్వాతంత్రాన్ని ఒక మతం పేరుని అడ్డం పెట్టుకొని, ఒక మతాన్ని పూర్తిగా వారి సొంతమని అనుకొని దేశాన్ని అల్లకల్లోలం చేసి రెండు పర్యాయాలు ఈ దేశాన్ని పరిపాలించి మొన్ననే మూడో పర్యాయం కూడా అధికారంలోకి రావటం జరిగింది. స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహానుభావుల జ్ఞాపకాలను కానీ ఆనాడు ఈ భారతదేశ ప్రజలందరూ డబ్బొక్కటే కాదు, ఉన్నవాడికి లేనివాడికి చట్టం అనేది సమానమే అనే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రచించారో రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగాన్ని కూడా విమర్శిస్తూ, ఆ రాజ్యాంగాన్ని కూడా తప్పులు పడుతూ, ఆ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, ఈ దేశ ప్రజలను మభ్యపెడుతూ మూడవసారి కూడా అధికారంలోకి రావటం జరిగింది. ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ సమీకరణలు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏ స్వతంత్రం కోసమైతే పోరాటం చేసిన మహానుభావులను విస్మరించిన ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి గుణపాఠం చెప్పటంతో పాటు దేశ ప్రజలు ఏదైతే ఈ స్వతంత్రం కోసం పోరాటం చేసిన వారితో పాటుగా మనం పవిత్రంగా, మనం ఏ మతంలో ఉన్నా గంధంలా చూసుకునే మన భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి, అది ఒక్క తెలంగాణ రాష్ట్రమో, ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లానో, ఒక్క తిరుమలాయపాలెం మండలంలోనే కాదు, ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి మారుమూల గూడాలు తండాల్లో కూడా ఒక పండగ వాతావరణంలో ఎవరి స్వార్థం కోసమైతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని తపన పడే పార్టీలకి గుణపాఠం చెప్పాలని ఈనాడు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి గ్రామం నుంచి ఈ జై బాపు జై భీమ్ సేవి సంవిధాన కార్యక్రమాన్ని చేస్తున్నాం. దాంట్లో భాగమే ఈరోజు మన గ్రామంలో కూడా మన తాతలో మన ముత్తాతలో ఆనాడు స్వతంత్రం టైంలో ఉన్నప్పుడు ఏవైతే ఇందాక పెద్దల దుర్గాప్రసాద్ గారు చెప్పినట్లు ఆనాటి స్మృతుల్ని తప్పకుండా మర్చిపోకుండా ఉండాల్సిన అవసరం ఉంది. నిజంగా మన మూలాలేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఆనాడు స్వతంత్రం రాకముందు మనకున్న స్వేచ్ఛ ఏంటి, నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఉండి ఉండకపోతే, మనకు ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఇలా స్వేచ్ఛగా ప్రతి మనిషి తన మనసులో ఉండే మాటను చెప్పుకునే అవకాశం వచ్చి ఉండేదా అనేది ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ దాన్ని మర్చిపోయి పూర్తిగా దాన్ని తుంగలో తొక్కి కేవలం అధికారమే దాహంగా అధికారాన్ని చేపట్టాలి అనే తపనతో ప్రాంతాలకి మతాలకి చిచ్చు పెడుతూ అభివృద్ధిని పూర్తిగా విస్మరించి సామాన్య పౌరుడికి ఏదైతే రాజ్యాంగపరంగా కల్పించిన హక్కులని కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వ సంస్థలని వారి జేబు సంస్థలుగా వాడుకుంటూ ఎవరైనా ఎక్కడైనా తలకాయ ఎగరేస్తే ఆ తలకాయ ఎగరేసేని దాన్ని రాజ్యాంగాన్ని పూర్తిగా తుంగలో తొక్కి వారిని ఉక్కుపాదంతో అనగదొక్కి కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన ఈ రాజు పరిపాలన చేస్తుందో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తీసుకుపోవాల్సిన పరిస్థితి ఈ భారతదేశ పౌరులుగా మన అందరి మీద ఉంది. కాబట్టి మనం ముందు మన నాయకులు ఇచ్చిన సూచనల మేరకు ఈ అద్భుతమైన మహా అద్భుతమైన కార్యక్రమాన్ని పెద్దలు ఇచ్చిన సూచనలతో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా చేసే దాంట్లో భాగంగా మన పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెంలో కూడా ఈనాడు పెద్ద ఎత్తున జరుపుకోవటం జరుగుతుంది. ఏది ఏమైనా తెచ్చిన స్వతంత్రం పెద్దవాళ్ల కోసమో, ఒక మతం కోసమో, ఒక ప్రాంతం కోసమో, ఒక వ్యక్తుల స్వార్థం కోసమో ఈ దేశానికి స్వతంత్రం ఆనాడు మన పెద్దోళ్ళు పోరాడి తెచ్చుకోలే.
రాజ్యాంగం అనేది మహాపవిత్రమైన గ్రంథము అనేది ఏదైతే విస్మరించి ఈనాడు అధికారం అనే మత్తులో, అధికారం ఉంది కదా, కేంద్రంలో నాకు అధికారం ఉంది, ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనే మత్తులో రాష్ట్రాలని, దేశాలని, దేశంలో ఉన్న రాష్ట్రాలని చిన్న భిన్నం చేస్తూ పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కల్పించాల్సిన బాధ్యత ఈ దేశ పౌరులుగా, ఈ రాష్ట్ర పౌరులుగా మన మీద ఉన్నది. దాంట్లో భాగమే ఇందాక మిత్రులు చెప్పినట్టు జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అనే కార్యక్రమం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గత స్మృతులను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈనాడు దేశంలో జరుగుతున్న పరిస్థితుల్ని మీకు వివరిస్తూ మనందరం నడుము కట్టి రాబోయే రోజుల్లో మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే దాంట్లో భాగంగా మనందరం కూడా చైతన్యవంతులం కావాల్సిన అవసరం ఉంది. మన నాయకులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పిలుపు మేరకు అని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.